అందరికీ సిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆ పరమేశ్వరుడు నిర్వేతుక కృప వల్ల మా తల్లిదండ్రుల సమక్షంలో స్వామివారికి సేవ చేసిన మహద్భాగ్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదించాడు. ఈరోజు చక్కగా సిద్ధి వినాయక స్వామి వ్రతం పూజ చేసుకుని మేమందరం అందరూ సుఖంగా ఉండాలని, మనమందరం సుఖంగా ఉండాలి, అందరితో పాటు మనం కూడా సుఖంగా ఉండాలి అని సర్వే జనా సుఖినో భవంతు అన్న ప్రార్థనతోటి స్వామివారికి ఈరోజు చక్కగా ప్రార్థన చేసుకుని మన మనోభీష్టాన్ని తీర్చమని చెప్పి ఆయన ప్రార్థించాం.
సర్వే జనా సుఖినో భవంతు.
చక్కగా గురువుల పరమేశ్వర సంకల్పంతో చాలా చక్కగా జరిగింది ఈరోజు. మీకందరికీ కూడా సిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు, పర్వదిన శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా స్వామివారి పూజ చేసుకుని వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. నమో నమః.
ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ వినాయక చవితి పూజ బాగా చేసుకున్నారు కదా? మేము కూడా చాలా బాగా చేసుకున్నామండి. అందరూ అలసిపోయి ఉంటారు పూజలు చేసుకుని. మేమైతే ఆ రోజు ఇలా ఏర్పాట్లు చేసుకున్నాం పూజ కోసం. ముందు రోజే పైన మా గార్డెన్లో ఉన్నాయి కదా పత్రులన్నీ, ఆల్మోస్ట్ చాలా వరకు ఒక ఇరవై వరకు ఉన్నాయి, తెచ్చుకున్నాం. కొంచెం కొన్ని బయట తెచ్చుకున్నాం. జిల్లేడు ఆకులు అలాంటివి మన ఇళ్ళల్లో ఉండవు కదండి, మనం పెంచుకోం కదా టెర్రస్ గార్డెన్లో. సో అలాంటివన్నీ బయట తెచ్చుకున్నాం అన్నమాట. ఇలా అలంకరణ చేసుకుని పూజ కోసం అంతా ఏర్పాట్లు చేసుకున్నాం. టెర్రస్ గార్డెన్ ఉంటే అదే ఉపయోగం అండి. కొంచెం మామిడాకులు అని, పత్రులు, ఇంకా పువ్వులు, దానిమ్మ పళ్ళు ఉన్నాయి పైన, ఇలా ఏవో ఒకటి మన ఇంట్లో తెచ్చుకుంటే, అరిటాకులని అలా మన ఇంట్లో తెచ్చుకుంటే ఒక తృప్తిగా ఉంటుంది కదండి. అందరూ టెర్రస్ గార్డెన్ పెంచుకోండి. ఇంట్లో మనకి అవకాశం ఉన్నంత వరకు మొక్కల్ని పెంచుకుందాం. మీకు ఈ సైడ్లో పిప్లో పెట్టాను చూడండి, ఒక బొమ్మ కనిపిస్తుంది కదా వినాయకుడిది. అది నేను ఒకసారి ఇలాగే వినాయక చవితికి సరదాగా ఉలెన్తో క్రోషియాతో చేశాను అనమాట. దాన్ని కూడా ప్రతిసారి నేను వినాయక చవితికి పక్కన పెట్టుకుంటూ ఉంటాను. ఇది చూడండి, ఇక్కడ దానిమ్మ పండు మాకు పైన కాసిందనమాట. అది మామిడాకులు ఇవి కూడా చూడండి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి నాకు.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నాయకం నతేతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమత్సురాదినిర్జరం నతాదికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం రమాశ్రయే పరాత్పరం నిరంతరం. స్థలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవ వక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం.
సంతోషం
అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. సమర్పయామి.
నేను పట్టుకున్నాను.
విఘ్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం సమర్పయామి. ఇంక వేసేస్తూ అంతే, పర్వాలేదు. ఇది పక్క పెట్టుకోండి. అమ్మ ఇది అయ్యో. భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం సమర్పయామి. విష్ణుకాంతపత్రం సమర్పయామి. వటవే నమః దాళిమీపత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. బాలచంద్రాయ నమః మరొకపత్రం సమర్పయామి. హేరంబాయ నమః సిద్ధువారపత్రం సమర్పయామి. ఏం శూర్పకర్ణాయ నమః జాతీయపత్రం సమర్పయామి. సురాగ్రజాయ నమః దాతికైపత్రం సమర్పయామి. ఓం విభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం ఇది పక్కన పెట్టాను. వినాయకాయ నమః జంబూపత్రం సమర్పయామి. ఓం సురసేవితాయ నమః కవితపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. వరసిద్ధి వినాయకాయ నమః ఏకావింశతి పత్రాన్ని సమర్పయామి. ఇప్పుడు ఇప్పుడు మామూలు ఇది చదువుతా, ఇది అష్టోత్తరం చదువుతాను.
అష్టోత్తరం. సర్వము
అష్టోత్తరం ఓం గణాయ పూలు మామూలు పూలు పెట్టండి. చివరి సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. దూరాయుగ్మం పూజయామి. యభవక్త్రాయ నమః దూరాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి.
రాజ్యం పూజయామి. గంట
చూచిన పౌరులు దాని కాంతికి భ్రమసి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనంకే వచ్చుతున్నాడని భావించి ఆ విషయం శ్రీకృష్ణునికి నివేదించింది. శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభు వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి ప్రజాక్షేమంకు ఉపయోగపడునని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించమని సంకల్పించాను. అది తెలిసిన సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనుడికి ఇచ్చాను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యమునకు వెళ్ళాను. కొంత సమయమునకు శరీర శోధన కారణముగా ప్రసేనుడు అశౌచమును పొందాను. ఆ కారణము చే ప్రసేనుడు సింహము చేతిలో మరణించెను.
అదనమాట.
ఆ సింహం వెంట వెళ్ళాను. ఆనాడు భద్రభ భాద్రపద చవితి ప్రదోష వేళలో ప్రసేనుడు సంహరింపబడాను. దాని బానికై వెతుకుతూ శ్రీకృష్ణుడు తలెత్తి చూడగా ఆకాశము శుక్లపక్ష చవితి నాడు చంద్రబింబము కనపడాను. చీకట్లు బావుగా ముసురుకుని ఉన్న కారణముచే శ్రీకృష్ణుడు తన మందిరమునకై తిరిగి వచ్చాను. అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యత్సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై
సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోऽప్సు వేద ప్రత్యేవ తిష్టతి.
వాం ప్రతిష్ఠితాం
పూజ మేము ఇలా చేసుకున్నామండి. చివరిలో తాంబూలం కూడా ఇచ్చుకున్నాం బ్రాహ్మడికి, మా అక్కగారు అబ్బాయి వస్తే. వీడియో నచ్చిందండి లైక్ చేయండి, షేర్ చేయండి.
గణేశ తారకోదాభ్యాం గణేశాయ నమో నమః.
గణేశ గణేశాయ నమో నమః.